హలో నమస్తే అండి. ఇవాళ ఏట మాసం బొనికలండి ఇవి. కాళ్ళు చారు చేసుకోవటానికి తెప్పించుకున్నాను. ఒక రెండు మూడు. తయారీ విధానం చూపిస్తానండి. టమాటాలు, ఆనియను, గరం మసాలా అండి, ఎండి కొబ్బరి, నూగుల పొడి అండి, పసుపు, అల్లం వెల్లుల్లి, కారము, మిరియాల పొడి అండి. ఇది పచ్చిమిరపకాయలు, వేడి నీళ్ళు అండి. నీళ్ళు నూనె పోసుకుంటున్నానండి. ఇదివరకు అయితే డైరెక్ట్గా ఇవన్నీ కలిపి వేసేసేవాళ్ళు అండి కొంతమంది. ఇట్లా వేయకుండా ముందు ఇవన్నీ వేసుకోవాలండి. నూనె కాగిందండి. ఆనియను, టమాటాలు అవన్నీ నూనెలో వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, యాలక్కాయ వేస్తున్నానండి. కొంచెం నూనెలో వేగితే రుచిగాను టేస్ట్గాను ఉంటుందండి. తిప్పేస్తున్నానండి. తర్వాత చూసి తగినంత వేసుకోవాలి. కొంచెం మగ్గాలండి నూనెలో. మగ్గిందండి కాస్త. టమాటాలు కూడా మగ్గాలి. కొబ్బరి పొడి కూడా వేస్తున్నానండి. గరం మసాలా పొడి, కారం అండి కొంచెం ఘాటుగానే ఉండాలి బొనికెల చారులో. మిరియాల పొడి అండి ఒక నాలుగైదు తీసుకున్నాను. కరివేపాకు అండి. ఇవన్నీ వేసేసి కలిపి ముక్కలు వేస్తే ముక్కలకు పట్టేసుకుంటుంది. ఒక 5-6 విజిల్లు వచ్చినాక మనం చారు ఎంత కావాలో చూసుకొని ముక్కలు వేస్తున్నానండి. శుభ్రంగా ఉప్పు పసుపు 4-5 సార్లు వాష్ చేసుకోవాలండి తెచ్చి, ఎందుకంటే వాళ్ళు కాలుస్తారు కదండి. అది శుభ్రంగా మనం స్టీలు బ్రష్తో తీసుకొని బ్రష్తో శుభ్రం కడుక్కోవాలండి ఏదన్నా ఉంటే. ఆల్రెడీ అవి కాల్చి ఉండారు కదండి ముక్కలు, కాళ్ళు ముక్కలు కాల్చి ఇస్తారు కాబట్టి మనం ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి. వాటర్ పోస్తున్నాను ఒక అర లీటర్ దాకా. ఉప్పు దించిపోయేటప్పుడు కూడా చూసుకొని వేసుకోవచ్చండి. Thanks అండి చూసినందుకు.